మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అన్ని విధాల అండగా ఉంటానని మంత్రి నారా లోకేశ్ భరోసా ఇచ్చారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆదివారం ఉండవల్లిలోని నివాసంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. డిఎస్సి రెండు వేల ఎనిమిది జీవో నెంబర్ ముప్పై తొమ్మిది ప్రకారం ఎంటీఎస్ కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న రెండు వేల నూట తొంభై మూడు మందిని క్రమబద్ధీకరించాలని ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో లోకేష్ ను కలిసి విన్నవించారు. గత ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ సక్రమంగా చెల్లించినందున తన పాలిటెక్నిక్ సర్టిఫికెట్ ను నూజివీడు కళాశాల నుంచి ఇప్పించాలని జగదీష్ అనే విద్యార్థి కోరారు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో పనిచేస్తున్న బోధనేతర సిబ్బంది సేవలను అరవై రెండేళ్ల వరకు కొనసాగించాలని సిబ్బంది కోరారు. నులకపేట ఎంపీయూపీ ఉర్దూ ప్రభుత్వ పాఠశాలలో తొమ్మిదో తరగతి విద్యా బోధనకు అనుమతినివ్వాలని పాఠశాల పేరెంట్స్ కమిటీ సభ్యులు ఆయన దృష్టికి తీసుకువచ్చారు. అరుదైన వ్యాధితో బాధపడుతున్న ఐదు నెలల తన మేనల్లుడికి వైద్య సాయం అందించాలని మంగళగిరికి చెందిన షేక్ నజీనా వేడుకున్నారు. ఆయా సమస్యల్ని విన్న లోకేష్ పరిష్కారానికి కృషి చేస్తామని వారికి భరోసా ఇచ్చారు.
వారం కూడా వాళ్ళ మంత్రి ఏ ఊరు మంది నీకెందుకు నీకేం ఇప్పుడేం ప్రాబ్లం ఉంది? చేద్దాం, చేయాలి. నేను చూసుకుంటాను. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి నేను చూసుకుంటాను. అచ్చు రా బుజ్జి, రా ముందర. అది అరే కాళ్ళు అది
చూడు కెమెరా బాబు, కెమెరా.
ఆడతమ్మా కొడు రా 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 తల్లి. పని చేయను కొట్టు. Thank you. ఏంటమ్మా ఏం చేయాలి చెప్పమ్మా.
వాలంటీర్ మా ఫాదర్ ఎక్స్పైర్, ఆయన ఈ మా వాలంటీర్ డబ్బులు ఇచ్చేప్పుడు ఏలు ముద్ర పడక ఆయన ఈయన వేసినట్టున్నారు. ఆయన ఎక్స్పైర్ అయిపోయారు. ఈయనకి పెడదామంటే ఏమైందంటే అది
ఓకే, నేను కరెక్ట్ నేను చూసుకుంటాను. నాకు
వన్ ఇయర్
నాకు ఇచ్చారు ఫోన్ నెంబర్ వస్తారు, నేను చూసుకుంటాను. మీది ఏ ఊరు మంది? టౌన్ అమ్మా, టౌన్లో ఉంటారు. ఏ వాడమ్మా?
పదహారు.
పదహారు. నేను చూసుకుంటాను.